నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం అనుమసముద్రంపేట మండల కేంద్రంలో మతిస్థిమితం లేని మహిళపై హిజ్రా వీరంగం. రాత్రి సమయంలో బస్టాండ్ సెంటర్ వద్ద మద్యం తాగి పక్కనే మతిస్థిమితం లేక కూర్చొని ఉన్న మహిళపై హిజ్రా ఘోరంగా కొట్టిన ఘటన అనుమసముద్రంపేట మండల కేంద్రంలో పుణ్యక్షేత్రం పేరిట భిక్షాటనకు వస్తున్న హిజ్రాల ఆగడాలు ఎక్కువగా ఉన్నాయి. మతిస్థిమితం లేని మహిళ కొట్టవద్దు అని ఎంత ప్రాధేయపడి చెప్పినప్పటికీ మరింత రెచ్చిపోయిన హిజ్రా పగిలిపోయిన రేకుముక్కతో కొట్టి కాలితో కొడుతూ తొక్కి పడేసిన హిజ్రా. ఈ రకంగా ఎందుకు కొడుతున్నావు, ఆమె మతిస్థిమితం లేని వ్యక్తి అని చెప్పినా వినకపోగా స్థానిక గ్రామస్తులపైన కూడా ఈ హిజ్రా తిరగబడింది. మతిస్థిమితం లేని మహిళను అమ్మనా బూతులు తిడుతూ దాడి చేసిన హిజ్రా చుట్టుపక్కల వారు ఎందుకు కొడుతున్నావు అని ప్రశ్నించగా హిజ్రా మీరు ఎవరో చెప్పడానికి అంటూ అని వాదోపవాదాలకు చేసింది. ఎంత చెప్పినా ఫలితం లేకుండా పోయింది. హిజ్రాలు వర్గాల వారీగా రావడం, భిక్షాటన చేయడం, హిజ్రాలు వేరే వర్గాల వారికి ఇస్తే మాకేంటి, మాది మాకు ఇవ్వండి అని షాపు యజమానుల మీద దౌర్జన్యాలకు పాల్పడడం నిత్యం చూస్తూనే ఉన్నాము. దీనిపై స్థానిక పోలీసులు అధికారులు దృష్టి పెట్టి వీళ్ళ ఆగడాలన్నీ అరికట్టవలసిందిగా అనుమసముద్రంపేట గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు. అలాగే వీళ్లను గ్రూపుల వారీగా విభజించి కలెక్షన్లకు వసూలు చేస్తూ పర్సంటేజీలు ఇస్తున్న హిజ్రాల జిల్లా లీడర్పై కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది గ్రామస్తులు చెబుతున్న పరిస్థితి.
ఇది నువ్వన్నా చెప్పుమా, చెప్పిన మండలం.